అందరూ నమస్కారం, నేను రమేష్. అతడు సినిమాలో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిదే సునీల్ ఒక మంచి డైలాగ్ చెప్తాడు. ఊర్లో సంగతులు ఏంటి అంటే, బాగా చదువుకున్న వాళ్ళందరూ టీచర్లు అయ్యారు, చదువు పెద్దగా రాని వాళ్ళందరూ స్కూల్ ఇచ్చారని. ఇది 100కి 200% నిజం యూట్యూబర్లకు సంబంధించి మనం మాట్లాడుకుంటే. ఎందుకంటే బాగా చదువుకున్న యూట్యూబర్లు ఏ కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు ఇలా అయ్యి ఉద్యోగాలు చేస్తూ సమాజానికి ఉపయోగపడుతుంటారు. పెద్దగా ఈ పనులు చేయడానికి అంత ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లేదా సొంతగా కంపెనీలు అవి పెట్టుకుంటారు, సొంతగా ఏదో ఒకటి చేస్తారు. ఇవేవి లేకుండా బద్ధకంగా, కొంచెం బద్ధకంలో మరి కాస్త తక్కువ బద్ధకం ఉన్న వాళ్ళు యూట్యూబర్లు అవుతుంటారు. ఇది ఎవరిని తప్పు చేసి మాట్లాడడానికి కాదు, కానీ వాళ్ళు ఎంచుకున్న టాపిక్ బట్టి సమాజానికి వాళ్ళు చాలా నష్టం చేస్తూ ఉంటారు. నాకు ఒక వీడియో ఎవరో రికమెండ్ చేశారు, పంపించారు. అదేంటంటే, ఒక వ్యక్తి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని తెలుగులో నేర్పిస్తారా, ఇంకా మాట పెగల్లేదు చంద్రబాబు నాయుడికి, ఈ దెబ్బతో అది ఇది అని చెప్పి ఒక వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా ఉన్న ఒక వ్యక్తి ఒక వీడియో చేసి తెగ ఆనందపడిపోయాడు. సరే, కామెంట్స్లో కూడా చాలామంది అన్న telugu medium english medium గురించి మేము పడుతున్న కష్టాలు విన్నా నువ్వు మాత్రం అర్థం చేసుకున్నావన్నా అని రాశారు. మంచిది, యూట్యూబ్ ఆదాయం బాగానే వచ్చి ఉంటుంది, ఎందుకంటే వ్యూస్ బాగానే వచ్చాయి, అలాగా తను మెయింటైన్ అయిపోతుంటాడు, మంచిది, నష్టమేం లేదు, ఎందుకంటే ఏదో రకంగా బ్రతకాలి కాబట్టి. కానీ తను చెప్పే కంటెంట్ నిజమా కాదా అన్నది ఆయన సపోర్ట్ చేసే ఆ గొర్రెల మందికి తెలియాల్సిన అవసరం ఎటు లేదు, ఎందుకంటే వాళ్ళ వల్ల ఉపయోగం ఏం లేదు సమాజానికి. కానీ న్యూట్రల్గా ఉన్న వాళ్ళకి లేదా పిల్లలు వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళకి తప్పకుండా తెలియాల్సిన అవసరం ఉంది. దానికోసమే వీడియో. మొదటగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తెలుగులో నేర్పించవచ్చా అన్నది ఒక ప్రశ్న. ఎందుకంటే వైఎస్ జగన్ గారు english medium స్కూల్స్లో ఇది చేస్తే, నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మరలా telugu medium స్కూల్స్ని పునరుద్ధరించడం జరిగింది. దాంతో కొంతమంది పిల్లలకి ఏదో అన్యాయం జరిగిపోతుందని రాజకీయాలు అవి చేసుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళు వీడియోలు చేసుకుంటున్నారు. అయితే ఏఐ తెలుగులో నేర్పించవచ్చా? 200% నేర్పించవచ్చు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మొదటగా ఎన్ఎల్పి అని ఉంటుంది, న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్. అంటే మీ మీ లాంగ్వేజ్లో artificial intelligence language, machine learning algorithms అన్నీ ప్రాసెస్ చేస్తాయి. ఇది సింపుల్గా పనిచేసే నాలాంటి వాళ్ళకి, అలాగే టెక్నాలజీ రంగంలో ఉన్న చాలామందికి తెలిసిన విషయం. అంటే మనవాడు ఏ అయితే వీడియోలు అవి చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడో అది తప్పు. ఇది ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తే కొన్ని ప్లేసుల్లో ఏఐ తెలుగు మీడియంలో ఉన్న యాప్స్ అవి యూజ్ చేసి బోధనని ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అందుకని చెప్పి ఎవరికైనా ఇలాంటి భ్రమలు ఉంటే అవి పక్కన పెట్టేయండి, ఇవన్నీ జరిగే పని కాదు.
ఇక రెండోది Telugu medium versus English medium. దీనికి నేను క్వాలిఫైడ్ అనుకుంటున్నాను, ఎందుకంటే నేను telugu మీడియంలో ఇండియాలో చదువుకొని ఆ తర్వాత అమెరికా, లండన్ అన్ని దేశాల్లో 20-25 ఏళ్ళ నుండి ఉద్యోగం చేస్తున్న వ్యక్తిని. english మీడియంలో చదువుకోవడం వల్ల నష్టం ఏమీ లేదు, ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా english అన్నది అఫీషియల్ లాంగ్వేజ్ కాబట్టి ఇంగ్లీష్తో మీరు ఈజీగా మెయింటైన్ అయిపోవచ్చు యూకే, యూఎస్ వాటిలో. అయితే మీకు స్కూల్లో ఒక క్లాస్లో 50 మంది పిల్లలు ఉన్నారనుకుందాం. ఈ 50 మందిలో 10 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతారు, వాళ్ళకి english ఖచ్చితంగా కావాలి. 40 మందిలో ఒక 5గురు ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు, ఒక 5గురు పోలీస్ ఆఫీసర్లు ఏమైనా అవ్వచ్చు, ఇంకొంతమంది స్కూల్లో టీచర్లు అవ్వచ్చు, కొంతమంది లెక్చరర్లు అవుతారు, కొంతమంది బిజినెస్ చేసుకుంటుంటారు. ఇది సాధారణంగా మనందరికీ తెలిసిన స్కూల్ రేషియో. వీళ్ళందరికీ english అవసరం లేదు, వీళ్ళందరికీ english మీద ఆసక్తి ఉండాల్సిన రూల్ కూడా లేదు. ఎందుకంటే మీరు భారతదేశంలో నివసిస్తే ప్రతి ఏరియాలో ఒక్కొక్క భాష ఒకటి ఉంటుంది. అలాగే దేశంలో చాలా ఎక్కువగా చాలా ప్రదేశాల్లో మాట్లాడే హిందీ లాంటి భాష ఒకటి ఉంటుంది. ఈ భాషలు నేర్చుకోవడం వల్ల మీరు ఇంజనీర్లు అవ్వలేని పిల్లలు ఎవరైనా ఉన్నా, ఇంజనీరింగ్ వైపు ఇంట్రెస్ట్ లేని పిల్లలు ఎవరైనా ఉన్నా, వాళ్ళందరూ english మీడియంలో చదువు నేర్చుకుని ఏం చేస్తారు? వాళ్ళు telugu నేర్చుకోవచ్చు, రేపొద్దున telugu లెక్చరర్లు అవ్వచ్చు, తెలుగులోనే ఐఏఎస్కి ప్రిపేర్ అవ్వచ్చు, వచ్చిన నష్టమేం లేదు. అలాగే ఆ సోషల్ స్టడీస్ అవన్నీ వాటిని telugu భాషలో నేర్చుకొని దాన్ని ఒక సబ్జెక్ట్ కింద తీసుకుని రేపొద్దున్న అవి ఇది చేయొచ్చు. లేదా telugu భాష హిస్టరీ, వ్యాకరణం వాటికి సంబంధించి నేర్చుకుని ఈరోజు ఎంతోమంది మంచి మంచి యూట్యూబ్లో వాటిలో ప్రోగ్రామ్స్ అవి చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు ఎంత ఎత్తుకు వెళ్ళినా ఈ రోజుకి మీరు గరికపాటి గారి ప్రవచనాలు లేదా చాగంటి గారి ప్రవచనాలు వినడానికి ఇంట్రెస్ట్ చూపించే సభ్యత, సంస్కారం ఉన్న సంస్కృతి మనది. అందుకని దీన్ని అర్జెంటుగా english medium కాన్వెంట్ స్కూల్స్ కింద, మిషనరీ స్కూల్స్ కింద మార్చేయాల్సిన అవసరం ఎట్టి పరిస్థితిలో లేదు. ఓకే, మరి english ఇంజనీరింగ్ వెళ్ళే పిల్లలకి అన్యాయం జరుగుతుంది అని వాళ్ళు రాసిన కామెంట్స్లో దాని గురించి మాట్లాడుకుందాం. లండన్లో పెరిగే నా పిల్లలు స్కూల్లో english అనేది ఒక సబ్జెక్ట్ మాత్రమే, మిగతా అన్ని సబ్జెక్టులు వాటితో పాటు 9, 8 సబ్జెక్టులు ఉంటాయి, అవన్నీ నేర్చుకుంటారు. అలాగే వేరే భాష సబ్జెక్టులు కూడా ఉంటాయి, జర్మన్, ఫ్రెంచ్, ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. అంటే దాని అర్థం ఏంటంటే బోధనా పద్ధతిలో మార్పు ఉంటుంది. ఇది మొదటి విషయం. ఇక ఇంగ్లీష్కి సంబంధించి మన స్కూళ్ళలో ఇంప్లిమెంటేషన్ ఎలా చేయాలి, రాబోయే రోజుల్లో ఎలా చేస్తారు అంటే, మీరు చేయాల్సిందంతా ఏంటంటే english ఒక సబ్జెక్టుగా బోధనా పద్ధతిని మార్చాలి. ఒకవేళ ఆల్రెడీ మారి ఉండి నాకు తెలియకపోతే తెలియదు, నేను బయట ఉంటున్నాను కాబట్టి. కానీ బోధనా పద్ధతి ఎలా మారాలంటే గ్రామర్కి, పంక్చువేషన్స్కి, వీటన్నిటికీ ఎంత ఇంపార్టెన్స్ ఉంది, వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి. ఒక రోజులో హిందూ పేపర్ చదివితే ఆ వచ్చిన ఆర్టికల్ని స్కూల్లో పిల్లలు ఎలా ప్రజెంట్ చేయాలి, లేదా డిబేట్ ఒక రోజులో ఒక గంట డిబేట్ చేయాలి, లేదా వారంలో ఒకరోజు పిల్లలందరూ ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఇలాంటి చిన్న చిన్న మార్పులతో పిల్లలు ఇంగ్లీష్ని బ్రహ్మాండంగా నేర్చుకోవచ్చు. అంత మాత్రాన స్కూల్ని english మీడియంలో మార్చాల్సిన అవసరమే లేదు. వీటితో english చాలా బాగా వస్తుంది. ఒకవేళ ఇంకొంతమందికి ఇంకాస్త డౌట్ ఉండొచ్చు, మా అబ్బాయి రేపొద్దున సుందర్ పిచ్చయ్య గారిలాగా కంపెనీకి CEO అవ్వాలంటే english బాగా రావాలి కదా. english రావాలి అంటే సుందర్ పిచ్చయ్య గారు english బాగా రావడం వల్ల కంపెనీకి CEO అవ్వలేదు. ఇండియా నుంచి వచ్చిన చదువుకొని ఈ మీడియంలో చదువుకున్న పిల్లలందరూ ఈరోజు సీఈఓలుగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు మెయిన్ ఏంటంటే వాళ్ళకి english రావాల్సినంత వచ్చి ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ స్టడీస్లో వాళ్ళు బాగా ముందుకు వెళ్ళి ఐఐఎంల నుంచి, ఐఐటీల నుంచి, లేదా ఏ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి చదువుకొని డిగ్రీ సంపాదించుకొని ఆ పొజిషన్కి వెళ్తారు. english వాళ్ళకి తోడవుతుంది. అందుకని నేను చెప్పేది కూడా ఏంటంటే మన బోధనా పద్ధతిలో కొన్ని మార్పులు చేసి ఇంగ్లీష్లో పిల్లలకి మొదటి నుంచి ఆ భయం లేకుండా మాట్లాడడం ఇవన్నీ చేస్తే సరిపోతుంది. అంతేగాని ప్రతి స్కూల్ని క్రిస్టియన్ మిషనరీల కింద మార్చి క్రిస్టియన్ ప్రచారానికి వాడుకోవాల్సిన అవసరం ఎట్టి పరిస్థితిలో లేదు. అందుకని మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే వ్యక్తిగతంగా నేను చూసిన నా జీవితంలో నేను నేర్చుకున్న విషయాలు english మీడియంకి సంబంధించి పిల్లల్ని అన్ని రంగాల్లో ట్రైన్ చేయండి. అన్ని రంగాల్లో అన్ని భాషలు నేర్చుకుని బాగుపడేటట్టు చేస్తే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు నిర్ణయించుకొని ఒక బంగారు భవిష్యత్తుకి, అలాగే తద్వారా దేశానికి, ప్రపంచానికి ఉపయోగపడతారు. అంతేగాని ఇలాంటి పిచ్చి పిచ్చి యూట్యూబర్లను ఫాలో అయ్యి మీరు మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.